కరీంనగర్కు మెడికల్ కళాశాల సాధనే లక్ష్యంగా ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడ్డారని మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ అన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి హామీలను వెంటనే నెరవేర్చాలని, జిల్లా ప్రజలను మోసం చేస్తూ మరెంతో కాలం పబ్బం గడపలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఏనుగు మనోహర్ రెడ్డి, ఎర్రం రాజు, సాగరం వెంకటస్వామి, చంద్రశేఖర్, గుడిసె సదానందం, నాగుల విష్ణుప్రసాద్, రాజు తదితరులు పాల్గొన్నారు.
రేపొద్దున ఈ జిల్లాకు సంబంధించిన ప్రకటించిన మెడికల్ కాలేజ్ పరిస్థితి ఇట్లుంటే మేము ఉద్యమం చేయకపోతే, అడగకపోతే ఇవాళ మెడికల్ కాలేజీ పరిస్థితి కూడా గంతే కదా. ఈటల రాజేందర్ పొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తూ ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ఫీజిబిలిటీ లేదని రిజెక్షన్ చేసిండు అని చెప్తున్నారు. ఆ కాగితం ఇవాళ బయట పెట్టి రేపు పొద్దున నిరాదీక్షకుంటా. కిరణ్ కుమార్ రెడ్డి ఆనాడు ఏమో చేసిండు అంటున్నావు. అరే ముఖ్యమంత్రి కార్యాలయం నీది కదా, అయితే ఎన్ఓసి ఇష్యూ చేయి, లేకపోతే అయినా సీమాంధ్ర కిరణ్ కుమార్ రెడ్డి ఇచ్చినటువంటి నో అబ్జెక్షన్ ఏదైతే రిజెక్షన్ ఉందో దానన్న బయట పెట్టి. తెలంగాణకు బాగా కొట్లాడుతున్నారు, కొట్లాడుతాడు కొట్లాడితే పొన్నం ప్రభాకర్ లెక్క కొట్లాడాలనో మర్చిపోయినావా కేసీఆర్? మెడికల్ కాలేజీ సాధించుకునేంత వరకు పోరాటం ఆగదు. ఇలా మమ్మల్ని నియంత్రించి పోరాటం చేసి కొట్టి కట్టి ఆపుదల చేసిన మెడికల్ కాలేజీ సాధన అనే లక్ష్యం. రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనం తీసుకున్నా, పొద్దుగాల నైతికంగా ధైర్యంగా బలంగా ఉండడానికి కొండగట్టు అంజన్న ఆశీర్వచనం తీసుకున్నా, ఇలా మద్దతుతోటి మెడికల్ కాలేజీ సాధిస్తామనే విశ్వాసాన్ని కూడా చెప్తా ఉన్నా.